ఏం కావాలి?
కాజాలు కాజాలు.
నేను పని మీద ఉన్నా, నాకు కొంచెం ఇరిటేషన్ ఉన్నది. ఎవరో చెప్పింది.
నాకు నీకంటే డబుల్ ఇరిటేషన్ ఉన్నది, అర్థమవుతుందా?
నీకు ఎవరు కావాలి?
నాకు నువ్వు కావాలి. ఇత్త 50,000 కాదు, లచ్చిత్త. నీకు పండ్లలో ఏ పండు అంటే ఇష్టం? హలో, ఎందుకు తీయ ఉంటాయనా?
జామ పండు.
రమ్య ఏంటి ఈరోజు అసలు?
ఏంటి?
సోమవారం రమ్య.
నీ బొందరా, నీ బొంద.
సో గాయస్ ఈరోజు ఏం చేయబోతున్నాం అంటే, ఏం చేయబోతున్నాం రమ్య?
సోమవారం కదా.
ఏం చేయబోతున్నాం వీడియో? నువ్వు ఇందాక చెప్పినావు కదా మీ ఇంట్లో ప్రాంక్ చేద్దామని,
అవునవునవును, మర్చిపోయినా.
అప్పుడే మర్చిపోతావా రమ్య నువ్వు?
మతి మరుపు ఎక్కువ అవుతుంది.
అట్లా మర్చిపోకూడదు కదా.
నిన్ను కలిసినప్పటి నుంచి మతి మరుపు ఎక్కువ అవుతుంది.
ఆహా రమ్య
భగవంతుడా,
కొడుతున్నావులే, పెద్ద పెద్ద గనెట్లు వేస్తున్నావు.
అట్లనే ఉంటుంది.
ఎట్లుంటది మరి మనతోని?
హే గాయ్స్, ఈరోజు వచ్చేసి ఎవరు కాల్ చేయాలో అర్థం కావట్లేదు. సో మేము ఏం చేస్తున్నాం అంటే ప్లాన్ చేసుకోకుండా వచ్చేస్తున్నాం. వీడికి వచ్చినాక ఎవరికొకరికి కాల్ చేసేస్తున్నాం.
చేస్తున్నాను.
సో ఈరోజు నా కాంటాక్ట్లో ఉన్న నెంబర్లు కాదు, సో రమ్య కాంటాక్ట్లో ఉన్న నెంబర్కి కాల్ చేసేసి ప్రాంక్ కాల్ చేద్దాం.
ఓకే,
సో ఏం చేద్దాం నువ్వే చెప్పు, ఎవరికి చేద్దాం నువ్వే చెప్పు, ఎట్లా చేద్దాం నువ్వే చెప్పు.
నా ఫ్రెండ్ బీటెక్ ఫ్రెండ్ ఉంటాడు.
Same bitch black black.
A same is black black
నువ్వు గిచ్చుతున్నావు, నేను ఏదో పైన పైన అన్నా. గిచ్చితే గిల్లించుకోవాలా?
కదా. నా బీటెక్ ఫ్రెండ్, ఆయనకి ఇష్టం లేదు.
అవును కాదు, నువ్వు తెల్లగా నిగనిగలాడుతున్నావు, ఏం వాడుతావు? ఏం వాడతావు?
మైసూర్ శాండల్.
సోఫా, షాంపా?
అవును, సోపు,
సోపు, సబ్బు.
సబ్బు.
ఇంకేం వాడావా? మూతికేం వాడుతావు? మూతి ఎర్రగుంది.
నువ్వు జోకులేస్తున్నావు కదా.
కుంకుమ వాడతావా మూతికి?
కుంకుమ, lipstick.
Lipstick. Okay. So guys ఈరోజు ఏంటంటే ఎవరికొకరికి కాల్ చేసేద్దాం. So welcome to Darestar Gopal.
This is Gopal and this is Ramya welcoming you for the Gopal show.
Yeah so guys start చేద్దాం. సో రమ్య నీ కాంటాక్ట్ నెంబర్ ఎవరికొకరికి కాల్ చేద్దాం. ఎందుకు దయ్యం లేక మంచిగా కట్టుకోవచ్చుగా జుట్టు.
ఏందిరో వాల్యూమ్ పెంచిన.
సో ఈరోజు ఏంటంటే ఏం చేద్దాం అసలు?
ఏం చేద్దామంటే ఎవరికైనా కాల్ చేద్దాం,
చేసి
ఏదో ఒకటి పిచ్చి పిచ్చిగా మాట్లాడదాం.
పిచ్చి పిచ్చిగా మాట్లాడతావా? పిచ్చి పిచ్చి మాట్లాడతాను, పిచ్చి పిచ్చి మాట్లాడు. ఏమేమి మాట్లాడతావు? నాకు వీసా కావాలి అని మాట్లాడు, ఓకేనా?
వీసానా?
నా వీసా చేపిస్తూ ఉంటాడు బయట కంట్రీస్కి.
ఓ okay okay.
Hi Seenu Anu.
Hi
Seenu.
This call is now being recorded.
hello Seenu, hi.
ఎవరు?
నేను సాక్షిని మాట్లాడుతున్నా సీను.
చెప్పండి.
నాకు వీసా కావాలి, సో దాని గురించి కాల్ చేశా.
ఏం కావాలి?
వీసా.
ఏ కంట్రీ? హలో,
ఏ కంట్రీ అయినా పర్లేదు.
ఎవరు ఇచ్చారు నంబర్ ఇది?
సురేష్ ఇచ్చాడు.
ఏ సురేష్?
ఎం సురేష్.
ఎట్లరా మీరు?
లేదు, ఎవరు ఫ్రెండ్ ఎవరు లేరండి.
తిను అలా కాదు, సురేష్ అని నా ఫ్రెండ్ ఇచ్చాడు.
కాల్ కట్ చేసేసాడు.
ఒక రఫ్ అండ్ టఫ్ మాట్లాడతారు అబ్బాయే మరి. 9700.
ఏం చేస్తాడు?
ఏదో బిజినెస్. ఏం చేస్తా అంత ఐడియా
ఏమన్నా మాట్లాడాలి, రఫ్గా మాట్లాడచ్చా నేను?
కానీ ఆయన కూడా అట్లా మాట్లాడతాడు.
హలో,
హలో
ఎవరండి?
హలో,
చెప్పండి, ఎవరు?
వినిపిస్తుందా?
వినిపిస్తుంది.
మాకు కాజాలు కావాలండి, 3 కేజీలు. హలో,
ఏం కావాలి?
కాజాలు కాజాలు.
Wrong number.
Hello hello, మీది కరీంనగరే కదా?
అవును,
మాట్లాడండి మరి, మీకే కాల్ చేశా.
ఏం కావాలి మీకు?
ఇప్పుడు నువ్వు కావాలి వస్తావా చెప్పు.
నేను పని మీద ఉన్నా, నాకు కొంచెం ఇరిటేషన్ ఉన్నది. ఎవరో చెప్పింది.
నాకు నీకంటే డబల్ ఇరిటేషన్ ఉన్నది, అర్థమవుతుందా?
ఏమైంది?
నాకు నీకంటే డబల్ ఇరిటేషన్ ఉన్నది.
సరే,
నీ లెక్కనే నాకు కాజల్
హలో, కట్ చేసేసాడు.
ఆయనకి మళ్ళీ లెక్కుంటాడు, తెల్లగా ఉంటామని మాట్లాడు.
హలో,
ఏంది తెల్లగున్నావని పొగరా కాల్ కట్ చేస్తున్నావు?
ఏంటిది?
తెల్లగున్నావని పొగరా కాల్ కట్ చేస్తున్నావు?
నీకు ఎవరు కావాలి?
నాకు నువ్వు కావాలే. హలో,
నేను పని మీద ఉన్నా, ఒక అర్ధ గంట తర్వాత ఫోన్ చేయాలి, ఫ్రీగా మాట్లాడుకుందాం.
నాకు ఇప్పుడు మాట్లాడు నాతో.
నేను మాట్లాడా, నాకు పని ఉన్నది.
నీ ఏం పనులున్నా తర్వాత చేసుకో, ఫస్ట్ నాతో మాట్లాడు.
నాకు ఇప్పుడు ఈ పని మిస్ అయితే 50,000 మిస్ అయితే నువ్వు ఇస్తావా?
ఆ ఇత్తదా.
నాకు ఫోన్ ఫస్ట్ ఫోన్ పే చేసి మాట్లాడరా.
హలో హలో హలో, ఇత్తా 50,000 కాదు, లక్ష ఇత్తా.
మరి పంపు, ఫస్ట్ పంపు.
నెంబర్ చెప్పు.
ఇదే నెంబరు,
ఈ చెప్పు, నెంబర్ చెప్పు.
ఇదే నెంబర్, దీనికే కొట్టు. ఇప్పుడు నువ్వు చేసింది ఏ నెంబర్?
ఇదే నెంబర్ అంటే ఇదే నెంబర్ అని ఉండదు, 1 2 అని ఉంటాయి నెంబర్లు, ఇది అది అని ఉండదు.
ఆ నెంబర్ ఎవరో చెప్పరు రాదు, ఎందుకు అంటే నాటకాలు.
ఏ పోనీ అదంతా పోనీ, కానీ అన్నం తిన్నావా? అన్నం తిన్నావా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఏ చెప్పు. ఇప్పుడు దాకా తినకుండా ఏం పని చేస్తున్నావా నువ్వు పెద్ద?
నాకు వర్క్ ఉంది అన్ని చేసుకుంటున్నా.
సరే చేసుకుంటే చేసుకునే, ఏమైనా ఆపినానా ఏంది?
నీకు పెరుగంటే ఇష్టమా?
లేదు, ఇష్టం లేదు.
మజ్జిగ?
లేదు.
నీకు పండ్లలో ఏ పండు అంటే ఇష్టం? హలో, జామ పండా?
జామ పండు.
ఎందుకు? తీయ ఉంటాయనా? హలో,
బిజీ ఉన్నట్టున్నాడు. ఏం ప్రిపేర్ చేస్తాను అన్నాడు.
ఎవరు టిప్ చేస్తలేడు కదా.
గైస్ నన్ను
హలో, ఏంది ఊకే కాల్ కట్ చేస్తున్నావు, ఎక్కువైందా?
చెప్పులు Darestar Gopal.
అరే
రమ్య చేపించింది పక్కకుండే.
షట్,
తెలిసిపోయిందా?
ఇట్లా గుర్తుపట్టేసా ఎట్లా బ్రో?
ట్రూ కలర్ లో వచ్చింది గోపాల్ అని, అందుకే గుర్తుపట్టా.
అవునా? Shut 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 shut. సరేలే, పని చేసుకో, 50,000 పని చేసుకో.
okay okay,
Okay okay,
bye bye.
bye.
Yeah, so guys చూసిరు కదా, కొన్ని కొన్నిసార్లు ఇట్లా ఫెయిల్ అవుతున్నాయి అన్నమాట. సో అవి కొన్ని కొన్ని అప్లోడ్ చేస్తాం నేను, ఫెయిల్ అయినవి ఏవైతే ఉంటే అన్నీ కలిపేసి ఒక దగ్గర పెట్టేసి అప్లోడ్ చేస్తాను అన్నమాట. సో రమ్య, ఇప్పుడు అసలు ఎవరికి కాల్ చేసాం ఇందాక మనం?
నా ఫ్రెండ్, బీటెక్ ఫ్రెండ్.
సో ఈమెకు బీటెక్ ఫ్రెండ్ అంట. ఓ, సో వాళ్ళకి
యాక్చువల్లీ నీకు తెలుసా గోపాల్,
తెలియదు, నువ్వు చెప్తే తెలుస్తుంది, చెప్పు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నా ఫస్ట్ వీడియో రిలీజ్ అయిన వెంటనే కాల్ చేసి తిట్టిండు గోపాల్. అందుకే ఇప్పుడు రివెంజ్ ఎందుకు చేస్తున్నావు అని.
ఎందుకు ఎందుకు తిట్టాడు అంటే నువ్వు చేయొద్దా? Yeah, okay.